Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. Seventeenth June ఈ రోజుని యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ఐక్యరాజ్య సమితి World Day to Combat Desertification and డ్రాట్గా observe చేస్తుంది. World Day to Combat Desertification and Drought. So దీన్నే తెలుగులో ఎడారీకరణ కరువుపై పోరు దినోత్సవంగా చెప్పొచ్చు. ఈ year theme twenty twenty theme ఏంటి అంటే ఫుడ్ ఫీడ్ ఫైబర్. దీన్ని తెలుగులో ఆహారం, పశుగ్రాసం, పీచు పదార్థాలుగా చెప్పొచ్చు. So World Day to Combat Desertification and Drought సందర్భంగా అసలు డెసర్టిఫికేషన్ అంటే ఏంటి, దీని కాజెస్ ఏంటి, ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది, ఇట్లాంటి అంశాలన్నీ డీటెయిల్డ్గా ఒకసారి చూద్దాం. ఈ టాపిక్ రిలేటెడ్ ఇవాళ ఈనాడు పేపర్లో ఎడిటోరియల్ పేజ్లో ఒక ఆర్టికల్ వచ్చింది. వీలైతే ఆర్టికల్ చదవండి. సో now desertification అంటే ఏంటో చూద్దాము. Desertification is the degradation of land. ఈ డీగ్రేడేషన్ ఎక్కడ జరుగుతుంది? Arid, semi arid and dry sub humid ఏరియాస్లో జరుగుతుంది. సో ప్రైమరీలీ కాజెస్ ఏంటి? కాజెస్ ఏంటి అంటే human activities, climatic variations. So Telugu టర్మ్స్లో ఒకసారి చూద్దాము. ఎడారీకరణ అంటే శుష్క, అర్ధ శుష్క, శుష్క ఉపఆర్ద్ర ప్రాంతాలలో భూక్షీణతనే ఎడారీకరణ అంటారు. ప్రాథమికంగా మానవ కార్యకలాపాలతో పాటు వాతావరణ మార్పుల కారణంగా ఈ ఎడారీకరణ జరుగుతుంది. అయితే ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఏంటి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఎడారుల విస్తరణని ఎడారీకరణగా భావించకూడదు. సో ఇక్కడ తెలుగు టర్మ్స్లో శుష్క, అర్ధ శుష్క, శుష్క ఉపఆర్ద్ర ఇట్లాంటి టర్మ్స్ కష్టంగా ఉంటాయని తెలిసి కూడా నేను ఇవి ఎందుకు వాడుతున్నాను అంటే మీలో చాలామంది క్యాండిడేట్స్ CIVILS కానివ్వండి, గ్రూప్ వన్ కానివ్వండి, తెలుగులో రాయబోతున్నారు. సో అట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇట్లాంటి టర్మినాలజీనే వాడాల్సి ఉంటుంది. జియోగ్రఫీలో మనకి డెసర్టిఫికేషన్, ఎడారీకరణ అనేది ఒక టాపిక్. సో అట్లాంటి టాపిక్స్ని మనము వేగ్గా వాడుక భాషలో రాయడం కంటే ఇట్లా సంబంధిత సబ్జెక్ట్కి సంబంధించినటువంటి టర్మినాలజీ వాడుతూ రాస్తే ఎఫెక్టివ్గా ఉంటుంది. సో అందుకోసమే ఇక్కడ ఈ శుద్ధమైన తెలుగు పదాలు మీకు ఇక్కడ మెన్షన్ చేసిన. సో నెక్స్ట్ ఈ డెసర్టిఫికేషన్కి కారణాలు కొంచెం డీటెయిల్డ్గా చూద్దాము. కారణాలు ఏంటి అంటే ఇందులో మీకు చాలా వరకు తెలిసిన కారణాలే ఉంటాయి. అయినా ఇక్కడ ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ఆల్ ఆఫ్ సడన్గా ఆన్సర్ రాయాల్సి వచ్చినప్పుడు మనకి ఇవి అంత ఈజీగా గుర్తుకు రావు కాబట్టి. సో ఎడారీకరణ కారణాల్లో ఒకటి అడవుల నిర్మూలన, అట్లాగే అశాస్త్రీయమైన వ్యవసాయ పద్ధతులు. చూడండి, వ్యవసాయ రంగంలో అవసరానికి మించి కొన్నిసార్లు రైతులు సరైన అవగాహన లేకపోవడం వల్ల అవసరానికి మించి ఎరువులు వాడుతూ ఉంటారు, అవసరానికి మించి క్రిమి సంహారక మందులు వాడుతూ ఉంటారు, ఫెర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్. సో వీటి వల్ల భూసారము తగ్గిపోతుంది, ల్యాండ్ ఫెర్టిలిటీ, సాయిల్ ఫెర్టిలిటీ తగ్గిపోతుంది. సో అశాస్త్రీయమైన వ్యవసాయ పద్ధతులు కూడా ఎడారీకరణకి కారణం. నెక్స్ట్, విపరీతమైన పట్టణీకరణ, అర్బనైజేషన్. మరో కారణం ఏంటి అంటే పశువులని మేపడం, పశువులని ఒకే చోట ఎక్కువ కాలం మేపడం, దీన్నే ఓవర్ గ్రేజింగ్ అంటాం. సో పశువుల మేపకం ఎలా కారణం అవుతుంది అంటే, ఎప్పుడైతే భూమిపైన వివిధ రకాల మొక్కలు, గడ్డి ఇట్లాంటివి ఉండకుండా పోతాయో అప్పుడు ఆటోమేటిక్గా భూమి ఉపరితలంపై ఉన్నటువంటి ఆ మృత్తికలు, సాయిల్స్ దెబ్బతింటాయి. సో ఒక విధంగా ఇది కూడా ఎడారీకరణకి కారణం. మరో అంశం ఏంటి? పర్యావరణ మార్పులు, ప్రకృతి వైపరీత్యాలు, చేంజెస్ ఇన్ ఎన్విరాన్మెంట్, ఆ తర్వాత న్యాచురల్ డిజాస్టర్స్. అప్పుడప్పుడు చూస్తూ ఉంటాము ఈ కరువులు, వరదలు, ఇవి కూడా ఎడారీకరణకి కారణమవుతున్నాయి. సో వీటి పర్యవసనాలు ఎట్లా ఉంటాయి? ఎడారీకరణ పర్యవసనాలు ఎట్లా ఉంటాయి? ఎడారీకరణ పర్యవసనాలు ఎట్లా ఉంటాయి అంటే, ముందు వ్యవసాయ రంగము సంక్షోభంలోకి వెళ్తుంది. వ్యవసాయ రంగము సంక్షోభంలోకి వెళ్తుంది. సంక్షోభంలోకి వెళ్ళడం అంటే వెరీ సింపుల్. ఎప్పుడైతే సాయిల్ ఫెర్టిలిటీ తగ్గుతుందో, భూసారం తగ్గుతుందో, అక్కడ పంటలు సరిగా పండవు, కొన్నిసార్లు అసలే పండకుండా పోతాయి. సో దానివల్ల ఏమవుతుంది? వ్యవసాయానికి అనువుగా ఉండదు ఆ భూమి. సో దాని నెక్స్ట్ ఎఫెక్ట్ ఏముంటుంది? ఆహార భద్రత తగ్గుతుంది. అంతే కదా, పంటలు సరిగా పండకపోతే మనకి ఫుడ్ గ్రెయిన్స్ ఎక్కడి నుంచి వస్తాయి? ఫుడ్ గ్రెయిన్స్ రావు అన్నప్పుడు ఆటోమేటిక్గా ఆహార ధాన్యాలు రావు అన్నప్పుడు ఫుడ్ సెక్యూరిటీ, ఆహార భద్రత తగ్గుతుంది. దానివల్ల ఏమవుతుంది? ఆకలి పెరుగుతుంది, ఆకలి పెరుగుతుంది. సో నెక్స్ట్ ఇంకొక అంశం ఏంటి అంటే, గ్రామీణ ఆర్థిక వ్యవస్థకి ఈ ఎడారీకరణ అనేది పెద్ద సవాల్గా మారుతుంది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ, సవాల్ ఇట్లాంటి పదాలు వాడడం వల్ల ఇది కొంచెం భారంగా అనిపించవచ్చు. కానీ ఒక సింపుల్ ఎగ్జాంపుల్తో చెప్తాను చూడండి. ఒక రైతు ఉన్నాడు. సో అక్కడ రైతు తను తనకున్న పొలంలో పంటలు పండించుకుంటూ అదే గ్రామంలో జీవనం కొనసాగించవచ్చు. కానీ ఈ ల్యాండ్, ఈ సాయిల్ ఫెర్టిలిటీ తగ్గింది, ఈ డెసర్టిఫికేషన్ పెరిగింది. సో దీనివల్ల సరైన పంటలు పండట్లేదు అనుకుందాం. అప్పుడు సహజంగానే ఆ రైతు పరిస్థితి ఏమవుతుంది? ఎక్కడో పట్టణ ప్రాంతానికి వలస రావాలి. చూడండి, చాలామంది రైతులు కేవలం సరైన పంటలు లేకపోవడం వల్ల సిటీలో అపార్ట్మెంట్లలో వాచ్మెన్స్గా కనిపిస్తుంటారు. అంటే గ్రామీణ ప్రాంత ఆర్థిక వ్యవస్థ ధ్వంసమైనట్టు, దెబ్బతిన్నట్టే కదా.
సో ఇది డెసర్టిఫికేషన్ యొక్క ఎఫెక్ట్ గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు సవాల్గా మారడము. నెక్స్ట్, నీటి నాణ్యత తగ్గుతుంది, దాంతోపాటు వరదల సమస్యలు పెరుగుతాయి. అట్లాగే ఇవన్నింటి కారణంగా పేదరికం కూడా సహజంగానే పెరుగుతుంది. సో డెసర్టిఫికేషన్ ప్రభావాలు ఇంత తీవ్ర స్థాయిలో ఉంటాయి. మరి ఇప్పుడు భారత్లో డెసర్టిఫికేషన్ ఏ స్థాయిలో ఉంది? ఈ డెసర్టిఫికేషన్ ఎడారీకరణని అరికట్టడానికి ప్రభుత్వము ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది? ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. భారత్లో ఎడారీకరణ తీవ్రత ఎలా ఉంది ఒకసారి చూస్తే, ఎడారీకరణ భూమి క్షీణతకి సంబంధించి ఇస్రో విడుదల చేసినటువంటి మ్యాప్ ప్రకారము దేశంలో ఇరవై తొమ్మిది పాయింట్ మూడు రెండు శాతం భూమి క్షయానికి గురైనట్లు గుర్తించింది ఇస్రో. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితికి భారత్ సమర్పించిన నివేదికలో లాస్ట్ ఇయర్ టూ థౌజండ్ నైన్టీన్లో ఈ నివేదిక సమర్పించింది. దీంట్లో ముప్పై రెండు పాయింట్ రెండు శాతం భూమి ఎడారీకరణకు గురైనట్లు వెల్లడించింది. సో ఈ ఎడారీకరణని కంట్రోల్ చేయడానికి లేదంటే అరికట్టడానికి ఎట్లాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయి, ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాము. ఎడారీకరణ నియంత్రణకి సంబంధించి అంతర్జాతీయ స్థాయిలో కృషి కొనసాగుతుంది. పర్యావరణ మార్పులు, ఎడారీకరణ, జీవ వైవిధ్య క్షీణతలకి సంబంధించి పంతొమ్మిది వందల తొంభై రెండులో ధరిత్రి సదస్సు, ఎర్త్ సమ్మిట్ జరిగింది. సో ఈ సమ్మిట్లో భాగంగా ఎడారీకరణ నియంత్రణకు కూడా కొన్ని తీర్మానాలు చేశారు. భారత్ దీనికి అనుగుణంగా కొన్ని చర్యలను కూడా చేపట్టింది. ఫర్ ఎగ్జాంపుల్, ఎడారి అభివృద్ధి కార్యక్రమము అంటే డెసర్ట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, ఆ తర్వాత వాటర్ షెడ్ కార్యక్రమాలు, ఇవన్నీ దీంట్లో భాగంగా చేపట్టినవే అన్నమాట. సో ఇటీవల భారత ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కొన్ని కూడా ఈ భూ వనరుల పునరుద్ధరణకు సంబంధించి ఉన్నాయి. సో ఆ కార్యక్రమాలు ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ప్రధానమంత్రి కృషి సించాయి యోజన, ఆ తర్వాత భూ ఆరోగ్య కార్డులు అంటే వీటినే సాయిల్ హెల్త్ కార్డ్స్ అంటున్నాము, ఆ తర్వాత జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. సో ఇవన్నీ భూ వనరుల పునరుద్ధరణకు సంబంధించినవి. అయితే కొనసాగించాల్సిన చర్యలు కూడా ఉన్నాయి. ఇంకా ఆ కొనసాగించాల్సిన చర్యలు ఏంటి అంటే, సమర్థమైన భూ నిర్వహణ పైన దృష్టి పెట్టాలి ఒకటి, ఆ తర్వాత విస్తారంగా మొక్కలు నాటాలి. సో దీనివల్ల వాతావరణ మార్పులకు అడ్డుకట్ట వేసినట్టు అవుతుంది. సేంద్రియ వ్యవసాయం పైన దృష్టి పెట్టాలి. దాంతోపాటు పంట మార్పిడి విధానాన్ని ప్రోత్సహించాలి. నెక్స్ట్ ఇంకొక అంశం ఏంటి అంటే మెరుగైన వ్యర్థాల నిర్వహణ, వేస్ట్ మేనేజ్మెంట్ని ప్రాపర్గా చేయడం వల్ల భూ కాలుష్యాన్ని తగ్గించాలి. సో ఇది డెసర్టిఫికేషన్కి సంబంధించిన కాజెస్, దాని ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది, అట్లాగే దాన్ని కంట్రోల్ చేయాలంటే ఎట్లాంటి మెజర్స్ తీసుకోవాలి అనే అంశానికి సంబంధించిన వివరణ. Thank you.